అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉప్మా అండి. ఈ ఉప్మాని పెళ్లి భోజనాల్లో కానీ ఏదైనా ఫంక్షన్స్లో కానీ తింటే భలే రుచిగా అనిపిస్తుంది. అదే ఇంట్లో చేస్తే ఏం బాగుంది అంటారు. అచ్చంగా ఫంక్షన్స్లో చేసే ఉప్మాని చాలా ఈజీగా ఇలా చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసినా సరే వద్దనకుండా ప్లేట్ మొత్తం లాగించేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే క్యారెట్ అయితే స్కిప్ చేయొచ్చు. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక్క చిటికెడు పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఒక 2 టొమాటోలు లేదా ఒక్క టొమాటో మీరు చేసే ఉప్మా క్వాంటిటీని బట్టి కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత 1కి 5 చొప్పున వాటర్ వేసుకోండి. అంటే ఒక కప్పు రవ్వకి 5 కప్పుల వాటర్. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని వాటర్ అంతా బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు రవ్వనైతే ముందుగా ఏమీ వేయించక్కర్లేదు. బొంబాయి రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఒక్క కప్పు రవ్వని ఇందులో సన్నదారలా వేసుకుంటూ గరిటెతో కలుపుతూ మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక్క నిమిషం అలా వదిలేయండి. చక్కగా ఇదంతా ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర తరుగు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఉప్మా మరీ గట్టి పడేంత వరకు ఉండకండి. ఎసరు మాత్రం కరెక్ట్గా ఒక కప్పుకి 5 కప్పుల దాకా పోసుకోండి. మీకు ఇష్టమైతే లాస్ట్లో కొన్ని నేతిలో వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఎంతసేపు అయినా సరే ఉప్మా గట్టి పడదు. రుచి మాత్రం అచ్చంగా ఫంక్షన్స్లో పెట్టే ఉప్మా టేస్ట్లో అద్భుతంగా ఉంటుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. దీనిలోకి కాంబినేషన్గా మీరు మీకు నచ్చిన ఏ చట్నీ అయినా లేదా కారపొడి పంచదారతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత ఉప్మాలో పంచదారతో సర్వ్ చేసుకున్నాను, భలే అనిపించింది. ప్లేట్ కూడా వదలకుండా నాకేస్తారు ఇలా చేసి పెట్టారంటే. ఈ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా మర్మరాలతో అప్పటికప్పుడు బందోసలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటాయి, అప్పటికప్పుడు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో రుబ్బుకున్న పిండి లైక్ ఇడ్లీ పిండి, దోశ పిండి లాంటివి లేనప్పుడు ఈ బందోసలు అయితే ట్రై చేసి చూడండి. చాలా మృదువుగా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత రుచిగా ఉంటాయి. ముందుగా ఈ బందోసల కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల దాకా మర్మరాలను తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఈ మర్మరాలు కాస్త నానేంత వరకు ఒక 2 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి.
ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. మీరు కావాలంటే ఒక కప్పు దాకైనా తీసుకోవచ్చు. ముందుగా ఈ రవ్వనైతే మిక్సీ పట్టేసుకోండి మెత్తగా పౌడర్ లాగా. తర్వాత ఇందులో మరొక హాఫ్ కప్పు పెరుగు అండ్ ఒక మీడియం సైజ్ బంగాళదుంపని తీసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. ఒక ఇంచు అల్లం, ఒక 2 పచ్చిమిర్చిని కూడా ముక్కల కింద కట్ చేసుకొని ఇందులో వేసుకొని ముందుగా నానబెట్టుకున్న మరమరాలని వాటర్ అన్నీ పిండేసి ఇందులో వేసుకొని తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ముక్క అనేది తెలియకుండా రవ్వలాగా ఉండకుండా మెత్తగా దోశ పిండిని గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని ఇందులో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కరివేపాకు, కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మాకు బంద్ దోశలు వద్దు, నార్మల్ దోశలు కావాలి అంటే ఈ ముక్కలేమీ వేయకుండా నార్మల్ దోశలు వేసుకున్నా సరే చాలా బాగా వస్తాయి. బంద్ దోశల కోసం అయితే ఇలా కలుపుకున్న తర్వాత వంట సోడా కంపల్సరీగా వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా. వంట సోడా కూడా వేసుకుంటేనే మనకి బందోసలు ప్లఫీగా సాఫ్ట్గా వస్తాయి. వంట సోడా అన్హెల్దీ మేము తినము అనుకుంటే వంట సోడా వేయకుండా నార్మల్గా ఊతప్పాల్లాగా వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. బందోసలు వేసుకోవటం కోసం మూకుట్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుని కొన్ని పోపు గింజలు వేసుకొని తర్వాత పిండిని ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఇలా రెండు వైపులా బందోసల్ని కాల్చుకోవాలి. మీరు ఇంకా మందంగా కావాలైనా వేసుకోవచ్చు, కానీ నేనైతే మీడియంగా వేశాను. చాలా చక్కగా పొంగుతూ భలే సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. ఇలా వన్ బై వన్ బందోసలను అయితే వేసుకున్నాను. పోపులో ఆవాలు, జీలకర్ర ఒక్క చిటికెడు వేసుకున్నాను. జస్ట్ ఒక అర స్పూన్ ఆయిల్తోనే చక్కగా ఒక్కొక్క బందోస మనకి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. సోడా వేయకుండా అయితే కొంచెం పల్చగా వేసుకోండి, ఊతప్పాల్లాగా చాలా రుచిగా ఉంటాయి. వీటిలోకి ఏ చట్నీ అయినా సరే అద్భుతంగా ఉంటుంది. లైక్ పల్లీ చట్నీ, టొమాటో చట్నీ, అల్లం చట్నీ ఇలా ఏవి తీసుకున్నా సరే చాలా బాగుంటాయి. నేనైతే ఈరోజు కొబ్బరి చట్నీతో సర్వ్ చేశాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. అండ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో బందోసలు కూడా. ఒక్కొక్క ముక్కని తుంచుకుంటూ చట్నీలో నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. చేయటం చాలా తేలిక, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయచ్చు అప్పటికప్పుడు. ఈ బందోసలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కప్పు అటుకులు, పెరుగు, రవ్వతో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. అప్పటికప్పుడు చేసుకోవచ్చు. అండ్ వీటికి కాంబినేషన్ అయిన ఉల్లికారం కూడా ఎలా చేయాలో చూద్దాము. చాలా బాగుంటాయి ఈ రెండింటి కాంబినేషన్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ దోశల కోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు తీసుకోండి. పల్చటి అటుకులు కాదు ఇవి, దొడ్డు అటుకులు, కొంచెం లావుగా ఉంటాయన్నమాట.
ఈ అటుకులు అయితేనే బాగుంటాయి. ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు అటుకులను అయితే శుభ్రంగా కడిగేసి తీసుకొని తర్వాత ఈ కడిగేసి తీసుకున్న అటుకుల్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అంటారు కదా, ఆ రవ్వని ఒక కప్పు తీసుకోండి. అండ్ ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఒక కప్పు అటుకులు, ఒక కప్పు ఏమో ఉప్మా రవ్వ, ఒక కప్పు ఏమో పెరుగు, ఒక కప్పు వాటర్. వీటన్నింటినీ బాగా కలిపి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇది నానేలోపు దీనికి కావాల్సిన ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని ఇలా ముక్కల కింద కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది, లైట్గా ఆయిల్లో మగ్గితే. ఇలా ఉల్లిపాయలన్నీ చక్కగా మగ్గిన తర్వాత కాస్త ఇందులో కొన్ని వెల్లుల్లి రేకలు, ఓ 2 రెబ్బలు చింతపండు వేసుకోండి. అండ్ ఇందులోనే కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. మీరు కారం తక్కువ తింటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని మొత్తం ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఇక కారం అంతా ఉల్లి ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలా జస్ట్ ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఇంకా ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసి మొత్తాన్ని బాగా కలిపి ఇవి కొంచెం ఉడికేంత వరకు, ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలకి కారం ఉప్పు బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం అన్నీ మొత్తం వేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు, ఈ వాటరే సరిపోతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇడ్లీ, దోశ, వడ ఇలాంటి వాటిల్లో అయినా తినచ్చు. ఇక నెక్స్ట్ ముందుగా నానబెట్టుకున్న అటుకులు, రవ్వ, పెరుగు కూడా అన్నీ బాగా నానిపోయాయి. ఇలా ఇవన్నీ నానిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా మొత్తం ఈ పిండి మిశ్రమాన్ని అంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి, మెత్తగా దోశ పిండిలాగా. ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకొని ఈ గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక పావు స్పూన్ దాకా వంట సోడా కానీ లేదా ఈనో ప్యాకెట్ అయినా 1 ప్యాకెట్ వేసుకోవచ్చు. సెట్ దోశలు బాగా పొంగాలంటే ఇలా వంట సోడా కంపల్సరీగా వేసుకోవాల్సిందే. మాకు అంత పొంగక్కర్లేదు, సాఫ్ట్గా ఉంటే చాలు అనుకుంటే వంట సోడాని స్కిప్ చేసి వేసుకోవచ్చు. ఇలా పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ వేడైన తర్వాత పిండిని వీడియోలో చూపించిన విధంగా సెట్ దోశల్లాగా వేసుకోండి.
ఇలా వేసుకొని అంచులమ్మటి కొంచెం ఆయిల్ వేసుకోండి, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు అంచుల వైపు. ఇక ఈ దోశని స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే పై వరకు చక్కగా కాలుతుంది. లేదు హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే దోశని టర్న్ చేసి రెండో వైపు కూడా కాల్చుకోండి. నేనైతే వన్ సైడే కాలుస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతూ చాలా సాఫ్ట్గా కాలిందో దోశ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలానే పిండితో వన్ బై వన్ దోశలు వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం అయితే ఈ దోశల్లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి దోశ కూడా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వేసుకున్న దోశలన్నింటినీ సర్వ్ చేసుకున్నాను. కలర్ఫుల్గా ఉంది కదా ప్లేట్ కూడా. ఒక్కోసారి ఇడ్లీ పిండి, దోశ పిండి ముందు రోజే గ్రైండ్ చేసుకుని పెట్టుకోవటం మర్చిపోతారు. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా ఇలా అటుకులు, పెరుగు, రవ్వతో దోశలు వేసి వీటికి కాంబినేషన్గా ఉల్లికారం చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తింటారు. ఎన్ని తిన్నారో కూడా తెలియదు, అంత ఇష్టంగా కడుపు నిండా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ అటుకుల సెట్ దోశలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి, నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మరమరాలతో అప్పటికప్పుడు గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటాయి. మినపప్పుతో పని లేకుండా అప్పటికప్పుడు ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల దాకా మరమరాలు తీసుకోండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు వీటిని. మేమైతే మరమరాలు అంటాము. ఇందులో నీళ్లు వేసుకొని మరమరాలన్నీ నానేంత వరకు ఒక 2 నిమిషాల పాటు అలా నానపెట్టుకోవాలి. ఇలా మరమరాలన్నీ నానిపోయిన తర్వాత వాటర్లో నుంచి మరమరాలను పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా ముందుగా మరమరాలు అయితే నానబెట్టుకొని తర్వాత వడకట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక వీటిని పక్కన పెట్టి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని ఒక కప్పు తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి తీసుకోండి. తర్వాత నానబెట్టుకున్న మరమరాలని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్పు లేదా ఒక కప్పు దాకా అయినా పెరుగు వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను. ఇలా చిక్కటి పెరుగు వేసుకొని ఒక కప్పు నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే ఏమీ రాదు, ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ముందుగా రవ్వ తీసుకున్న బౌల్లోకే మొత్తం పేస్ట్ అంతా తీసేసుకొని రవ్వ మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా రవ్వ అంతా ఈ పిండిలో బాగా కలిసిన తర్వాత బౌల్ మీద మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోండి. నేనైతే కరెక్ట్గా ఒక 10 నిమిషాలే నానబెట్టాను. తర్వాత ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కాస్త కొత్తిమీర తరుగు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక చిటికెడు కంటే కూడా ఎక్కువగా అంటే ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా సోడా ఉప్పు వేసుకొని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మనకి గారెల పిండి ఎలా ఉంటుందో అలా ఉంటేనే గారెలు పర్ఫెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. పిండి లూజ్ అయినట్లయితే గారెలు ఆయిల్ పీలుస్తాయి. తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని గారెలు నార్మల్గా ఎలా చేసుకుంటామో అలా ఒత్తుకొని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా పర్ఫెక్ట్గా గారెలు అయితే రెడీ అయిపోతాయి. మరమరాలతో అది కూడా చాలా ఈజీగా చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. డీప్ ఫ్రైకి అయితే నేను ఆయిల్ని పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెల్ని వన్ బై వన్ వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే చాలా చక్కగా అన్నీ ఒకే విధంగా ఫ్రై అయిపోతాయి. ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా ఈజీ అనమాట ప్రిపరేషన్ అయితే. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడటానికైతే ఇవి సేమ్ పప్పుగారెల్లాగా చాలా కలర్ఫుల్గా ఉంటాయి. టేస్ట్ మాత్రం కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి. అండ్ లోపల కూడా చూడండి, పిండి పిండిలాగా లేకుండా పొంగినట్లుగా సాఫ్ట్గా ఉడికిపోయింది గారె. తప్పకుండా ట్రై చేయండి. ఈ గారె మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.